చలికాలంలో కూడా మీ మొక్కలన్నీ కూడా హెల్దీగా ఉండాలి. ప్రతి రకం పూల మొక్కలకి పువ్వులు అనేవి రెగ్యులర్గా గ్రోత్ అవ్వాలి. సీజన్తో సంబంధం లేకుండా కొన్ని సీజన్స్లో ఇవి ఫ్లవర్సే పూస్తాయి, ఈ రకమైన ఫ్లవర్స్, ఈ రకమైన ప్లాంట్సే బతుకుతాయి అనే సంబంధం లేకుండా మొక్కలన్నిటిని కూడా హెల్దీగా గ్రోత్ చేసే ప్రాసెస్ మన ఛానల్లో అన్ని వీడియోస్లో డీటెయిలింగ్ ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు వింటర్ సీజన్లో మన పూల మొక్కలకి ఏ విధమైన ఫర్టిలైజర్స్ ఇవ్వాలి, ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి అనేది చూసుకుందాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎండ అనేది కంపల్సరీ ఫ్రెండ్స్. మార్నింగ్ టైం ఎండ ఉండే విధంగా మొక్కలన్నింటినీ కూడా చూసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఓవర్ వాటరింగ్ చేయొద్దు. మొక్క యొక్క మట్టి భాగం తడిగా ఉన్నప్పుడు వాటరింగ్ అస్సలు చేయొద్దు. లిక్విడ్ ఫర్టిలైజర్స్ అనేవి చూసుకొని ఇవ్వండి. తడి భాగం తక్కువ ఉన్నప్పుడు లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇవ్వండి. ఎక్కువ మోతాదులో బూస్ట్ రూపంలో మట్టి భాగంలో అందించేసేయండి. న్యూట్రిషన్స్ అనేవి మొత్తం టైం టు టైం అయితే మొక్కకి అందడం జరుగుతుంది. ఈ కేర్ అంతా మీరు తీసేసుకున్నట్లయితే మీకు ఎటువంటి పెస్ట్ అటాకింగ్ అయితే ఉండదు. పెస్ట్కి సంబంధించి ఛానల్లో అన్ని రకాల వీడియోస్ అయితే ఉన్నాయి. ఛానల్ని విజిట్ చేసినట్లయితే మీకు పెస్టిసైడ్స్ అన్నీ కూడా అందుబాటులోకి వచ్చేస్తాయి. ఇప్పుడు మన మొక్కలకి హెవీ ఫీడింగ్ చేయకుండానే వింటర్ సీజన్లో కూడా మొక్కలు ఆరోగ్యంగా ఉండే విధంగా ఫర్టిలైజర్ ఇచ్చే విధానం అయితే చూసుకుందాము. ఫర్టిలైజర్ ఇది ఫ్రెండ్స్, కందిపప్పు వాటర్, బియ్యం కడుగు వాటర్. ఎప్పుడు చూసినా కందిపప్పు వాటర్, బియ్యం కడుగు వాటర్ ఇవే చూపిస్తున్నారు అనుకుంటారు. బట్ ఇది మన వంటింటి సంజీవని ఫ్రెండ్స్. మన మొక్కలకి ఇందులో ఎన్పీకే పుష్కలంగా లభిస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన మొక్కలు హెల్దీగా గ్రోత్ అవ్వాలి ఎన్ని సీజన్లో అంటే ఎన్పీకే కంపల్సరీ. తగిన మోతాదులో ఉన్నప్పుడు మాత్రమే మొక్క అనేది ఎదిగే ప్రాసెస్ ఆరోగ్యంగా ఉండడం జరుగుతుంది. సో అందుకనేసి మనము ఈ ఎన్పీకే అదర్ న్యూట్రిషన్ సోర్సెస్ ఉన్న వాటర్ని ప్రతి సీజన్లో కంటిన్యూ చేయాలి. ప్రతి 2 రోజులకు ఒకసారి మొక్క యొక్క మట్టి భాగం చూసేసుకొని ఈ వాటరింగ్ అనేది చేయండి. అదేవిధంగా ప్రతి రకం లిక్విడ్ ఫర్టిలైజర్స్ అనేవి 2 రోజులకు ఒకసారి అందించేస్తూ ఉండండి. ఈ విధంగా మనం చేసేసుకున్నట్లయితే మొక్కకి తగిన పోషణ అనేది ఉండడం జరుగుతుంది. మొక్క హెల్దీగా కూడా ఉండడం జరుగుతుంది. షవరింగ్ ప్రాసెస్ కూడా కంపల్సరీ చేస్తూ ఉండండి. ప్రతి రకం మొక్కకైతే అందించేసేయచ్చు. సరేనా? మళ్ళీ కలుద్దాం.